నటి కస్తూరి తమిళనాడులో చేసిన ఆరోపణ: 300 సంవత్సరాల క్రితం వచ్చిన తెలుగు ప్రజలు తమిళులుగా చలామణి అవుతున్నారు, అంతకు ఎన్నో ఏళ్ల క్రితం వచ్చిన బ్రాహ్మణులు తమిళులు కాదా అన్నది కస్తూరి వాదన. ఈ వీడియో చూశాక నాకు మన ఆంధ్రులు తెలుగువారి గురించి ఎక్కడైనా ప్రస్తావించబడిందా మన గ్రంథాల్లో, ఆ గ్రంథాల్లో ప్రస్తావించబడి ఉంటే ఎక్కడ ప్రస్తావించారు, ఏమని ప్రస్తావించారని ఒకసారి ఈ వీడియో చేయాలనిపించింది. గ్రంథాల్లో తెలుగువారి గురించి ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. కస్తూరి వాదన పక్కన పెడితే అసలు భారతదేశంలో ఆంధ్రులు ఎక్కడి నుంచి వచ్చారు, లేకుంటే మనం ఇక్కడే పుట్టి పెరిగామా, చరిత్ర ఏం చెబుతుంది ఒకసారి చూసేద్దాం. ఆంధ్ర అనే పదం ఒక జాతిని సూచించే పదం. ఆంధ్ర ప్రాంతంలో ఉండేవారిని ఆంధ్రులు లేదా ఆంధ్రజాతి అనేవారు. వారు మాట్లాడే భాషను తెనుంగు లేదా తెలుగు అనేవారు. ఐతరేయ బ్రాహ్మణం. ఈ ఐతరేయ బ్రాహ్మణం అనే గ్రంథంలో ఆంధ్రుల గురించి పేర్కొన్నారు. ఈ గ్రంథమే మొదటిది. ఈ గ్రంథం ప్రకారం విశ్వామిత్రుడు సునస్సేపుడిని బలి నుండి కాపాడి అతన్ని దత్తత తీసుకుని తన ఆశ్రమానికి వెళ్ళి సునస్సేపుడిని సోదరునిగా భావించాలని కుమారులకు చెబుతాడు. కానీ వారిలో కొందరు సునస్సేపుడిని సోదరునిగా అంగీకరించుటకు నిరాకరించారు. దీంతో ఆగ్రహించిన విశ్వామిత్రుడు వారిని శపించి ఆర్య ప్రాంతం వదిలిపొమ్మని ఆదేశిస్తాడు. శపించబడిన ఈ కుమారులు వింధ్యాపర్వతాలు దాటి దక్షిణపథం వైపు నడిచి అక్కడ స్థానిక తెగలైన శబర, పులింద, మూతివ మొదలైన తెగలతో కలిసి నివసించడం వీరే ఆంధ్రులుగా పరిగణింపబడ్డారు. ఈ విధంగా ఆంధ్రులు విశ్వామిత్ర వారసులుగా ఐతరేయ బ్రాహ్మణం తెలియజేస్తుంది. ఈ విధంగా ఆర్య ప్రాంతం వదిలి ఆంధ్ర ప్రాంతంలో జీవించినట్లు ఈ గ్రంథం చెబుతుంది. రామాయణం. ఆంధ్రుల గురించి రామాయణంలో కూడా పేర్కొన్నారు. ఈ గ్రంథం ప్రకారం సుగ్రీవుడు సీతను వెతకమని తన వానర సేనతో ఆంధ్ర, చోళ, పాండ్య మొదలగు ప్రాంతాల్లో వెతకమని ఆదేశించాడు. అంటే అప్పటికే ఆంధ్ర ప్రాంతం ఉంది అని మనకు ఈ గ్రంథం ద్వారా తెలుస్తుంది. మహాభారతం. మహాభారత యుద్ధంలో ఆంధ్రులు కౌరవులకు మద్దతు ఇచ్చినట్లుగా చెప్పబడింది. వాయుపురాణం. ఈ గ్రంథం ప్రకారం ఆంధ్రులు మధ్య ఆసియాలోని వక్సు నదీ తీరం, ఆక్సస్ నది అని కూడా చెప్తారు, నుండి వచ్చిన వారు. ఆర్యులు దండయాత్రల వల్ల ఆంధ్రులు వక్సు నది నుండి తూర్పుకు ప్రయాణిస్తూ ఉత్తర భారతానికి, ఆ తర్వాత దక్షిణ భారతదేశానికి వచ్చి స్థానికంగా ఉన్న నాగులు, యక్షులు, మహిషులు, అస్మకులు మొదలగు తెగల వారితో కలిసి జీవించసాగారు. తర్వాత కాలంలో వీరంతా ఆంధ్రులుగా, ఆంధ్రజాతిగా పిలువబడ్డారు. ఇంకో గ్రంథమైన ధర్మామృతం. ఈ గ్రంథం ప్రకారం ప్రతిపాలపురం అనే ప్రాంతాన్ని పాలించే రాజు ధననందుడు. ధననందుడు ఒక బౌద్ధ సన్యాసి అయిన సంగశ్రీ యొక్క కళ్ళను తీయించి గుడ్డివానిగా చేశాడు. దీంతో ఆ బౌద్ధ సన్యాసి ధననందుడిని శపిస్తాడు. ధననందుడి 7 తరాల వారు పుట్టు గుడ్డిగా జన్మిస్తారని ఆ శాపం. దీంతో ధననందుడి యొక్క 7 తరాల వారు పుట్టుగుడ్డిగా జన్మించారు. వీరి రాజ్యాన్నే అంధక రాజ్యంగా పిలిచేవారు. వీరే ఆంధ్రులుగా మారారు. అందులు అంటే ఆంధ్రులు అనే పదం వచ్చినట్టుగా ఈ గ్రంథం తెలియజేస్తుంది. ప్రతాపరుద్ర యశోభూషణం, దీన్ని విద్యానాథుడు రచించాడు. ఇందులో శివుడు 3 లింగాల రూపంలో కాళేశ్వరం, శ్రీశైలం, ద్రాక్షారామాలలో వెలిశాడని చెప్పబడింది. ఈ 3 ప్రాంతాల మధ్య ఉన్న భూభాగాన్ని తిలింగ దేశం అంటారు. తిలింగ ప్రజలు మాట్లాడే భాష త్రిలింగ భాషగా, అదే కాలక్రమేణా తెలింగ మరియు తెలుగుగా రూపాంతరం చెందినట్లు చెబుతారు. మరి ఇంత పూర్వ చరిత్ర ఉన్న మన ఆంధ్రుల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.